I love Pawan Kalyan. తర్వాత నచ్చిందంటే కన్నా మళ్ళీ వేయండి, లేదంటే మళ్ళీ చంద్రబాబు నాయుడుకి వేయండి. మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించి అయితే నేను మాట్లాడేది, ఎందుకంటే నేను డైహార్డ్ ఫ్యాన్. నేను పవన్ కళ్యాణ్ సార్ అంటే నేను చచ్చిపోతా.
మెయిన్ ఆయన గురించి మాట్లాడాలి సార్, స్టేట్ మొత్తం ఆయన గురించి మాట్లాడాలి. Because of roads మొత్తం ఆయనే వేస్తున్నారు కదా, ఆయన గురించి చెప్పాలి. ఏం చెప్తారు? ఇన్ని చెప్పారు కదా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి.
నేను నేను నాది ninety eight ninety nine tenth class batch. Pawan Kalyan sir అంటే నా బ్యాచ్కి చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే,
పవన్ కళ్యాణ్ సార్ అంటే మేము చచ్చిపోతాం.
ఒక ఒక మాట చెప్పనా సార్, సినిమా సినిమాలో గురించి అందరు చెప్తారు, పొలిటికల్ పరంగా ఏం చూసారు, ఏం నచ్చింది?
నేను డైహార్డ్ ఫ్యాన్. కరెక్ట్ చేస్తాడు ఆయన అయితే. ఇప్పుడు ఒకసారి ఫీల్డ్లో దిగిన తర్వాత.
ఓకే, మీ పేరేంటండి?
నా పేరు హిమకుంట్ల కలందర్ అండి.
Okay
I'm from Pulivendula, Kadapa district, Kadapa district Pulivendula Vempalle taluka.
okay okay fine.
మా MLA YS Jagan అండి.
Okay ఓకే
నాకు రాజకీయాలతో సంబంధం లేదు. నేను ఇండియన్ ఆర్మీలో నేను సర్వీస్ చేస్తున్నాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో ఏమనేది మేమైతే లైవ్ ఏమి చూడలేదు. కానీ ఏదో మీ మీడియా ద్వారా వచ్చిన న్యూసే. కానీ నేనైతే ఒకటి చెప్పగలను, జగనన్న పేదరికం గురించి ఆలోచించాడు, అభివృద్ధి గురించి అయితే ఆలోచించలేదు.
okay
అదే నేను వాస్తవం చెప్తున్నా.
okay ఓకే
నా పేరు అయితే కన్నా హిమకుంట్ల కలందర్, పులివెందుల తాలూకా, వేంపల్లె మండలం, గరుగు వీధి, main బజారు.
okay
బేస్ కరెక్ట్గా ఉంటే కన్నా ఫౌండేషన్ కరెక్ట్గా ఉంటుంది. జస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది అయితే కాదు, ఒకసారిగా చేసేది ఏది కాదు. ఆంధ్రప్రదేశ్ చేంజ్ అయిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదో ఒక్కసారిగా గవర్నమెంట్ వస్తానే చేసేదేం కాదు. ఇదే జగనన్న ఇప్పుడు ఉన్నాడంటే కన్నా ఇదే ఐదు సంవత్సరాల్లో నెక్స్ట్ జగనన్న కూడా చేసేది ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి.
okay
main మాట్లాడే టాపిక్ గురించి అయితే కానీ నేను ఒక్కటి చెప్పగలను సరేనా. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏదో చేస్తారో అదే జగనన్న కూడా నెక్స్ట్ ఫ్యూచర్లో చేయొచ్చు. ఏ గవర్నమెంట్ అయినా పది సంవత్సరాల లైఫ్ ఇచ్చారంటే కన్నా తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మాట్లాడవచ్చు, అవునా కదండి?
okay yeah
నేనైతే ఒకటే విషయం చెప్తున్నాను, ఏదో ఐదు సంవత్సరాలు వచ్చిన లైఫ్కు జస్ట్ మనం బేసిక్ ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్ చేసుకుంటాము. అది స్ట్రాంగ్ చేసుకున్నాడు. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించిన విధంగా గవర్నమెంట్ పబ్లిక్ చేంజ్ చేశారు. ఏదో వచ్చే పథకాల గురించి కానీ, మన పబ్లిక్ గురించి కానీ, వాళ్ళకి ఏదైనా జరిగిన ఇండివిజువల్ సమస్యల గురించి కానీ వాటైతే లైఫ్ ఇవ్వలేదు. ఓకే, ఈ ఐదు సంవత్సరాలు చూద్దాం ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చేంజ్ అవుతుందో. నెక్స్ట్ పబ్లిక్ కూడా ఒక ఛాన్స్ ఇచ్చేద్దాం. చూసిన తర్వాత మళ్ళీ వాళ్ళే డిసిషన్ తీసుకుంటారు.
sir బేసిక్గా
ఈ జగనన్న పరిపాలన నచ్చితే గన ఓట్లు వేయమన్నాడు, నిజాయితీగా అడిగాడు, వేయలేదు. ఓకే, మీకు నచ్చలేదు. Ninety eight ninety nine tenth class batch. Pawan Kalyan sir అంటే నా బ్యాచ్కి చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే,
పవన్ కళ్యాణ్ సార్ అంటే మేము చచ్చిపోతాం.
ఒక ఒక మాట చెప్పనా సార్, సినిమా సినిమాలో గురించి అందరు చెప్తారు, పొలిటికల్ పరంగా ఏం చూసారు, ఏం నచ్చింది?
నేను డైహార్డ్ ఫ్యాన్. కరెక్ట్ చేస్తాడు ఆయన అయితే. ఇప్పుడు ఒకసారి ఫీల్డ్లో దిగిన తర్వాత ఆయన వైల్డ్ ఫైర్ ఆయన చూపిస్తున్నాడు. ఓకే, కరెక్టే. ఇప్పుడు మళ్ళీ ఆయనకు అవకాశం ఇచ్చారు నాలుగైదు సంవత్సరాలు. ఆ తర్వాత ఆయన ఎవరిని వేరు పాడేస్తాడో తెలియదు కదా. ఇప్పుడు బహుశా ఆయన నెక్స్ట్ సీఎం అవ్వచ్చు, లేదంటే కానీ ఈ రెండు కమ్యూనికేషన్ పరిపాలన కొలాబరేషన్ వరకు నచ్చకుంటే జగన్కి వేయొచ్చు. నేను పలానోళ్ళే రావాలి, జగనే రావాలి అనేది నేను లొకేటెడ్ జగన్.
ఓకే
కానీ ఇప్పుడు పబ్లిక్ చేంజ్ చేసుకున్నారు వాళ్ళ మూడు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఛాన్స్ ఇచ్చారు. ఆ కూటమి ప్రభుత్వాన్ని తొక్కేసి బట్ పవన్ కళ్యాణ్ వెల్డ్గా బయటికి రావచ్చేమో, వెల్డ్గా వర్క్ చేసి బయటికి రావచ్చేమో, చెప్పలేం కదా.
అన్న, ఇప్పుడు ఎవరు వెళ్ళలేని ప్రాంతాలకు కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడు కదా.
ఏమండి?
రీసెంట్ గా చూసుకుంటే విలేజ్ ప్రాంతాలకు కూడా వెళ్ళాడు రోడ్లు శాంక్షన్ చేయడానికి.
అది కాదండి, ఇప్పుడు జగన్ సార్ కూడా చాలా ప్రాంతాలకు పోయాడు. ఆ- ఆ- అది ఇంపార్టెంట్ కాదు మేడం. జగన్ సార్ కూడా చాలా ప్రాంతాలకు ఇదంతా ట్రెండ్ సెట్ చేసింది. ఫస్ట్ ఎక్కడ ఎవరు పోలేని ప్రాంతాలకు కూడా జగన్ సార్ పోయాడు. పాదయాత్ర రాజశేఖర రెడ్డి సార్ పోయాడు.
ఓకే అన్న, నేను రో రోడ్ల గురించి అడుగుతున్నాను.
రాజశేఖర రెడ్డి సార్ చే సెట్ చేసిన ట్రెండ్ అనే అన- ఒక విలేజ్ వరకు పోవడము, పబ్లిక్తో మెయిన్ మీట్ అవ్వడం అనేది జగన్ సార్ కాదండి, రాజశేఖర రెడ్డి సార్ కూడా సెట్ చేశాడు. అది జగన్ మెయింటైన్ చేశాడు. ఆ జగన్ సార్ తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ మెయింటైన్ చేస్తున్నాడు. ఆ, అది కళ్యాణ్ సార్ మెయింటైన్ చేస్తున్నాడు కాబట్టి అదంతా పర్టికులర్గా అయితే కరెక్ట్గానే ఉంది. చేయనియండి, ఎవరి వరకు వాళ్ళది. ఇప్పుడు లాస్ట్ వరకు నచ్చలేదని డ్రాప్ చేశారు. ఇప్పుడు జగన్ సార్ ఒకటే మాట చెప్పాడు, నచ్చిందా వేయండి, లే నచ్చలేదు ఓకే పర్లేదు, నెక్స్ట్ నచ్చితే జగన్కి వేస్తారు, నెక్స్ట్ నచ్చలేకపోతే పవన్ కళ్యాణ్ ఎంచుకుంటారు, లేదంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు ఎంచుకుంటారు. వరుసలు అది కరెక్టే కదా. కానీ మాకు తెలిసిన మెంటాలిటీ ఏంటంటే కన్నా జగన్ సార్ చేసింది అయితే కన్నా తప్పు పట్టేది అయితే కాదమ్మా. ప్రతి ఒక్కరి పేద కుటుంబాన్ని కాపాడాడు. మేము మా కడప జిల్లా వాసులం, మేము పులివెందుల తాలూకు వాసులం, వేంపల్లి వాసులం. మేము మమ్మల్ని అయితే చాలా జాగ్రత్తగా కాపాడాడు, అందరినీ కాపాడాడు. మా జిల్లాకు మా తాలూకాకు న్యాయం చేశాడు ఆయన ఎమ్మెల్యే. ఈ రోజు కూడా ఆయన ఎమ్మెల్యే అయ్యాడు.
What sir, one word about Jagan sir.
జై జగన్.
One word about deputy C M Pawan Kalyan.
ఉమ్, జై పవన్ కళ్యాణ్ అయితే జై చెప్పలేను కానీ I love Pawan Kalyan.
Okay, thank you.